హాయ్ హలో అందరికీ నమస్కారం. టిఆర్ నైన్ ఛానల్ ప్రేక్షకులకు, యాజమాన్యానికి, ప్రజలకు, వీక్షిస్తున్న అందరికీ నాకు హృదయపూర్వక నమస్కారాలు. నేను మీ Harish, tarot card reader and న్యూమరాలజిస్ట్ని. ఈరోజు చాలా ఇంట్రెస్టింగ్ టాపిక్తో మీ ముందుకు వచ్చాను. మీరు గనక ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న గంట సింబల్ని క్లిక్ చేస్తే మరిన్ని ఇంట్రెస్టింగ్ టాపిక్స్తో టిఆర్ నైన్ ఛానల్లో మీ ముందుంటానని తెలియజేస్తూ లేట్ చేయకుండా మనం టాపిక్లోకి వెళ్ళిపోదాం. మన నేమ్ మనకి సక్సెస్ అనేది ఇస్తుంది. మీరు విన్నది నిజమే. మన పేరు ఏదైతే ఉందో ఆ పేరు మనకి అద్భుతమైన సక్సెస్ని ఇస్తుంది. అది ఎలా అంటే నా దగ్గర కొన్ని ఎగ్జాంపుల్స్ ఉన్నాయి, మీకు అది చూపిస్తాను ఈరోజు. సో ఇక్కడ మా మన దగ్గర ఇది ఉంది బుక్. సో ఇక్కడ మనకి న్యూమరాలజీ చార్ట్ పరంగా నెంబర్స్ అనేవి ఉన్నాయి. సో వన్లో వన్ నుంచి ఎయిట్ వరకు నెంబర్స్ తీసుకుంటే వన్లో ఈ లెటర్స్, టూలో ఈ లెటర్స్, త్రీలో ఈ లెటర్స్, ఫోర్లో ఈ లెటర్స్, ఫైవ్ ఈ లెటర్స్, సిక్స్ ఈ లెటర్స్, సెవెన్ ఈ లెటర్స్, ఎయిట్ ఈ లెటర్స్. సో ఇలా లెటర్స్ అన్నీ మనకి వస్తాయి. మన ఎలా సక్సెస్ అనేది తెలుసుకోవాలి అంటే మన పేరుకు సంబంధించి మన డేట్ ఆఫ్ బర్త్ ఆధారంగా మన నేమ్ అనేది మ్యాచ్ అవ్వాలి మనకు సక్సెస్ రావాలంటే. ఎలా అంటే మన డేట్ ఆఫ్ బర్త్లో బర్త్ నెంబర్, డెస్టినిటీ నెంబర్ అనేది ఒకటి ఉంటుంది. సో బర్త్ నెంబర్ అంటే ఏంటంటే మన ఒక బర్త్ డేట్. డెస్టినిటీ నెంబర్ ఏంటి అంటే మన ఓవరాల్ బర్త్ డే, ఇది ప్లస్ చేస్తే వచ్చేదే డెస్టినిటీ నెంబర్ అంటారు. ఇప్పుడు ఎగ్జాంపుల్ ఇక్కడ ఒక డేట్ ఆఫ్ బర్త్ తీసుకున్నాను, ఇరవై రెండు సున్నా ఎనిమిది పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది, twenty two zero eight nineteen ninety eight. So ఇప్పుడు ట్వంటీ టూ ఉంది కదా, ప్లస్ చేసి సింగిల్ డిజిట్ చేయాలి. ఇప్పుడు zero one zero two zero three zero four ఉంటే ప్రాబ్లం లేదు, సింగిల్ డిజిట్ వస్తుంది ఫోర్ అనేది. ఇలా డబుల్ డిజిట్స్లో ఉంటే ఎప్పుడైతే లెవెన్ ఉందో ప్లస్ చేయాలి, ట్వెల్వ్ ఉందో one plus two three. So ఇక్కడ ట్వంటీ టూ ఉంది, ట్వంటీ టూ ప్లస్ చేస్తే ఫోర్ వచ్చింది. ఈ ఫోర్ అనేది బర్త్ నెంబర్ అంటారు. ఇప్పుడు డెస్టినిటీ నెంబర్ ఏంటంటే overall date of birth plus చేస్తే వచ్చేదే డెస్టినిటీ నెంబర్. ఓకే, సో ఇప్పుడు మన నేమ్ అనేది ఐదర్ బర్త్ నెంబర్ కన్నా మ్యాచ్ అవ్వాలి లేదా డెస్టినిటీ నెంబర్ కన్నా మ్యాచ్ అవ్వాలి. మనం సక్సెస్ పొందాలి, మన లైఫ్లో అద్భుతమైన సక్సెస్ రావాలి, మీరు దేంట్లో అయినా సక్సెస్ జరగాలి అంటే మీ పేరు బర్త్ నెంబర్ కైనా మ్యాచ్ అవ్వాలి లేదా డెస్టినిటీ నెంబర్ కైనా మ్యాచ్ అవ్వాలి. ఎగ్జాంపుల్ నేను ఒక రెండు ఎగ్జాంపుల్స్ తీసుకున్నాను, ఇలా చాలా వరకు ఉన్నాయి సక్సెస్ఫుల్ పర్సన్వి. నేను రెండు ఎగ్జాంపుల్ తీసుకున్నాను. ఒకటి విరాట్ కోహ్లీ. విరాట్ కోహ్లీ ఎవరంటే క్రికెటర్. ఆయన ఒక బర్త్ డేట్ వచ్చేసి సున్నా ఐదు నవంబర్. సో ఆయన పేర్లో లెటర్స్ అంతా తీసుకొని ప్లస్ చేస్తే నాకు వచ్చిన నెంబర్ ఏంటి అంటే థర్టీ టూ. ఈ థర్టీ టూని ప్లస్ చేస్తే ఏమొస్తుంది? ఫైవ్. ఆయన బర్త్ డేటు ఫైవ్, ఆయన డెస్టినిటీ నెంబరు, ఆయన టోటల్ నేమ్ ఇది ఫైవ్, నేమ్లో ఉన్న లెటర్స్. అందువల్ల ఆయన క్రికెట్ గుడ్ సక్సెస్ఫుల్ క్రికెటర్గా ఆయన సక్సెస్ పొందడం జరిగింది. అలాగే సూర్య, మనందరికీ తెలుసు సూర్య. సూర్య బర్త్ డేట్ వచ్చేసి twenty three July twenty three ఆయన అంటే ఫైవ్. ఆయన నేమ్లో ఉన్న లెటర్స్ నెంబర్స్ పరంగా వేసుకుంటే నాకు వచ్చిన లెటర్స్ ఏంటంటే fourteen, four plus one five. So ఈ విధంగా వీళ్ళు అంటే ఈ ఏదైతే బర్త్ డేట్ ఉందో ఈ బర్త్ డేట్కి మ్యాచ్ అయ్యింది. కావున ఇలా సక్సెస్ అనేది వీళ్ళు మంచి సక్సెస్ అనేది పొందారు. సో ఈ విధంగా మీరు సక్సెస్ పొందాలంటే మీ బర్త్ డేట్ లేదా డెస్టినీ నెంబర్కి మీ పేరు అనేది మ్యాచ్ అవ్వాలి. మీ సో ఇప్పటి నుంచి ఏం చేస్తారంటే మీ పిల్లలకి సెలెక్ట్ చేసుకునే పేరు కానీ లేదా మీరు పెట్టుకునే పేరు కానీ, సో ఈ విధంగా చాలా మంది నేమ్ కరెక్షన్స్ అంటారు. నేమ్ కరెక్షన్స్ అన్నా కూడా ఈ విధంగా బర్త్ నెంబర్కైనా డెస్టినీ నెంబర్కైనా మ్యాచ్ అయ్యే విధంగా ఇలా నేమ్ అనేది మీరు సెట్ చేసుకుంటే చాలా అద్భుతమైన సక్సెస్ అనేది మీ లైఫ్లో చూస్తారు. కావున మీరైతే ఈ చూసేసి ఓన్ ప్రయోగాలు అయితే చేయకండి. నేమ్ కరెక్షన్ చేసుకోవడానికి కానీ నేమ్ సెలెక్ట్ చేసుకోవడానికి కానీ ఒక మంచి న్యూమరాలజిస్ట్ని సంప్రదించండి. సో మీకు కూడా ఇలా నేమ్ కరెక్షన్ కావాలి, మీకు కూడా ఇలా మంచి సక్సెస్ కావాలంటే మరి ఇంకెందుకు ఆలస్యం, ఇక్కడున్న సబ్స్క్రైబ్ బటన్ని క్లిక్ చేసి ఆ పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసేసి కింద కనిపిస్తున్న నా నెంబర్కి కాంటాక్ట్ చేయండి. మంచి నేమ్ ఇచ్చి మీ సక్సెస్కి నేను హెల్ప్ చేస్తానని తెలియజేస్తూ thank you.
Sun Life multi speciality hospital ప్రజలకు నిరంతర వైద్య సేవలు అందిస్తున్న హాస్పిటల్. డయాబెటాలజీ, స్టెమ్ సెల్ ఫిజిషియన్లో ఇండియాలోనే మొదటి డాక్టర్గా పేరుగాంచిన డాక్టర్ విజయ్ భాస్కర్ గారు అత్యాధునిక విజ్ఞాన పరిజ్ఞానంతో అంతర్జాతీయ ప్రమాణాలతో సామాన్యులకు సైతం అందుబాటులోకి తెచ్చారు సన్ లైఫ్ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ను. అనుభవజ్ఞులైన వైద్యులతో అన్ని రకాల వైద్య సేవలు, ఆపరేషన్స్, సర్జికల్ ఎమర్జెన్సీలు, ప్లాస్టిక్ సర్జరీలు చికిత్స అందించనున్నారు. ఇరవై నాలుగు గంటలు అందుబాటులో ఫార్మసీ మరియు అంబులెన్స్ సౌకర్యము కలదు. సంప్రదించండి Sun Life multi speciality hospital, Dammaiguda. Contact number eight one two one six seven eight two three four nine seven double zero nine seven double one double zero.